పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ కు స్వల్పంగా గాయాలైన విషయం తెలిసిందే. టమాటా కిచెన్ స్కూల్ సింగపూర్ లో ఉన్న టమాటా కిచెన్ స్కూల్లో సమ్మర్ క్యాంప్ కోసం అయితే మార్క్ శంకర్ వెళ్ళాడు. ఆ సందర్భంగా అక్కడ జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో అక్కడ చాలా మంది విద్యార్థులకైతే గాయాలయ్యాయి. అందులో మార్క్ శంకర్ కూడా ఒక్కరు, ఒక విద్యార్థి కూడా మరణించినట్లుగా మనకి తెలుస్తోంది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు, ప్రధాని నుంచి సామాన్య పౌరుడి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని మానవత్వాన్ని అయితే చాటారు. అదేవిధంగా వివిధ గుడుల్లో అయితే పూజలు నిర్వహిస్తున్నారు జన సైనికులు కానీ వీర మహిళలు కానీ. పిఠాపురంలో దివ్యాంగులు కూడా మేము కూడా పవన్ కళ్యాణ్కి అండగా ఉంటాము, మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారికి దివ్యాంగులన్నా, గిరిజనులన్నా, లేకపోతే ఫార్మర్స్ అన్నా, రైతులన్నా, రైతు బిడ్డలన్నా, కష్టపడే వాళ్ళన్నా, శ్రామికులన్నా ఆయనకు చాలా ఇష్టం. మత్స్యకారులన్నా ఆయనకు ఒక్కరు కాదు, పేద వర్గాలు లేదా ఎబిలిటీ లేని వాళ్ళు అంటే ఆయనకి చాలా ఇష్టం. వాళ్ళని పైకి తీసుకురావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతోనే పనిచేస్తూ ఉంటారు. మనం చూసాము, మార్క్ శంకర్కి ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగినప్పటికీ కూడా గిరిజనుల వెంట ఉండి అక్కడ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆయన సింగపూర్ వెళ్ళిన దృశ్యాలు, అక్కడ ఉన్నటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. ఇప్పుడు దివ్యాంగులు వచ్చి పూజలు చేయడం అంటే పవన్ కళ్యాణ్ గారు మా పట్ల చూపించే ప్రేమకు మేము తిరిగి ఇచ్చేటువంటి ప్రేమ అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని వారు కోరుకుంటూ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడిశెట్టి నాగమణి. మరి డిప్యూటీ సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి రెండో కుమారుడైన సింగపూర్లో మొన్న మరి ప్రమాదం శాతం ఆయనకి మరి కాలుకి గాయాలు, చేతులకి, అలాగే ఊపిరితిత్తుల్లో కూడా వెళ్ళిపోయి పొగ పీల్చడం మరి జరిగింది. మరి ఆ విషయం మీద మరి మేము కూడా దివ్యాంగులు అందరం కూడా మరి ఆయనకి ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈరోజు మరి మేము అందరం కలిపి ఇక్కడ శక్తిపీఠం అయినా సరే దత్తాత్రేయుడు మన దత్తాత్రేయుడు గుడిలోని మేము ఈరోజు మరి పూజా కార్యక్రమం అర్చన చేపించడం జరిగింది ఆయన పేరు మీద. మరి పవన్ కళ్యాణ్ గారికి అక్కడ అరకులోని మరి అడవి అడవి బాట అని చెప్పేసి ప్రోగ్రాంలో ఉండడం, మరి ఆయనకి అక్కడి నుంచి ఫోన్ రావడం, మరి మీ కుమారుకి ఎలా జరిగిందని ఫోన్ రాయి వచ్చినా సరే ఆయన ఎక్కడ కూడా చలించిపోకుండా అలాగే ఉండి నేను ఇచ్చాను వాళ్ళకి మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోవాలి నేను అని చెప్పేసి అది రచ్చబండ ప్రోగ్రాంలో కురిడి అనే గ్రామంలో రచ్చబండ అనే కార్యక్రమానికి మరి హాజరయ్యి హాజరయ్యారు. మరి నేను వెళ్ళిపోతే ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజల్ని ఎవరు పట్టించుకోరు, మా అబ్బాయిని చూడడానికి చాలా మంది ఉంటారు అని చెప్పి మరి ఆయన ఎంత బాధ ఉన్నా సరే దిగమింగుకొని మరి ఆ కార్యక్రమం చేసి ఆ రచ్చబండ కార్యక్రమాన్ని అంత కార్యక్రమం దిగ్విజయంగా చేసి మళ్ళీ ఐదు లక్షల రూపాయలు కూడా గ్రామానికి ఇచ్చి అప్పుడు మరి సాయంత్రం చేసి సింగపూర్ మరి ఎయిర్పోర్ట్కి వెళ్ళి వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి మరి వెళ్ళడం జరిగింది. మరి ఇది పవన్ కళ్యాణ్ గారు చూశారు. మరి నాకు ఇంట్లో వాళ్ళకన్నా సరే నాకు ప్రజలే కావాలని చెప్పి నిదర్శనం చూపించారు. మరి ఇలాంటి నాయకుడు కదా కావాలి, ఇలాంటి నాయకుడు ఇంకా మళ్ళీ ఉంటారా పుడతారా అని అనిపిస్తుంది నాకు. మరి ఇక్కడ నా తోటి నా దివ్యాంగ సోదరి సోదరులు కూడా వీళ్ళందరూ కూడా వచ్చి మరి మన పవన్ కళ్యాణ్ గారికి ఇలా జరిగింది, మా దివ్యాంగుల పట్ల దేవుడు మాకు ఈ రోజు పెన్షన్లు పదిహేను వేలు, అలాగే మరి పర్సెంటేజ్లు పెట్టి ఒక ఆరు వేలు పదివేలు ఇస్తున్నారంటే మరి కారణం కూడా మరి ఈ రోజు మరి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మరి కూటమి ప్రభుత్వంలో తీసుకెళ్లి ఇది చంద్రబాబు నాయుడు గారికి మరి ఈ స్పెసిఫిక్ గా చెప్పడం మరి మా పట్ల మాకు ఎంతో గౌరవాన్ని మరి మా పవన్ కళ్యాణ్ గారు మా దివ్యాంగులకు ఇవ్వడం వల్ల మేము మేము సైతం మేము ఉన్నాం పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళకి ఏమీ జరగదు అనే నిదర్శనం మరి మేమే. ఎందుకంటే ఆయన ప్రజలే కావాలి, నేను ప్రజలతోనే ఉంటాననే వ్యక్తికి ఏం జరుగుతుందండి? ఎందుకంటే ఎంతమంది కార్మికులు భవన భవనంలో భవన వాళ్ళు చాలా మంది బాధలు పడితే ముందు ఉండి ముందంజుండి ఆయన ఆ విషయాన్ని తీసుకెళ్లారు. ఈ రోజు సింగపూర్ లో కూడా వాళ్ళే ముందే వాళ్ళని కాపాడారు. అంటే తన చేసే పనిలో ధర్మం ఉంది, ధర్మం ఉంది కాబట్టి తను మంచిగా చేస్తున్న మంచి పనికి ఎప్పుడు భగవంతుడు మంచిగానే కాపాడుతాడు కాబట్టి అలా పిల్లవా బాబుకి కూడా మార్క్ శంకర్ కూడా ఈ రోజు ఏమి జరగకుండా కూడా మరి బయటపడ్డం, చిన్న గాయాలు తగిలాయి, ఆ గాయాలకి మరి కట్టు కట్టారు, ఆక్సిజన్ the మరి చూపించడం, అదే ఊపిరితిత్తులకి క్లియర్ చేయడం, తొందరగా కూడా కోలుకొని రావాలని చెప్పేసి మరి మీ దివ్యాంగులు అందరం కూడా మరి మేము కోరుకుంటున్నాం. మీ దివ్యాంగులే కాదు, ఇక్కడ భారతదేశంలో ఐదు వందల కోట్ల ప్రజలు మనసులు దోచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన గుండెల్లో ఉండిపోయారు. మరి అందరం కూడా మేము కోరుకుంటున్నాం ఆయన బేగ రావాలని. ఈ దత్తాత్రేయుడు సాక్షిగా, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి సాక్షిగా, శక్తిపీఠం సాక్షిగా తొందరగా కోలుకోవాలని చెప్పేసి మేమందరం మరి మేము కూడా కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై దత్తాత్రేయ, జై దత్తాత్రేయ.
ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తనయుడు మార్క్ శంకర్ ప్రమాదవశాత్తు మరి ప్రమాదం జరిగింది.
గట్టిగా మాట్లాడినా.
దాన్ని ఈరోజు మరి ఆ బాబు యొక్క ఆరోగ్యం బాగోవాలని పిఠాపురం దత్తాత్రేయ గుడిలో మేము పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి త్వరగా కోలుకోవాలని మా వికలాంగులందరూ కూడా మరి భగవంతుని కోరుకుని కోరి ప్రార్థిస్తున్నాం.
అయితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రోగ్రామ్ చేయడం, కంటిన్యూ చేయడం అన్నీ మీరు ఎలా చూస్తారు? మధ్యలో ఆపకుండా కంటిన్యూ
అది చాలా సంతోషదగ్గ విషయం అండి. ఏంటంటే ఒక పక్క కుమారుడు ప్రమాదంలో ఉన్న తెలిసిన విషయం కూడా ఆయన కుమారుని పక్కన పెట్టి ప్రజాసేవలో మరి సేవలు అందించిన తర్వాత కుమారుడి దగ్గరికి వెళ్ళడం చాలా ఆశ్చర్యదగ్గ విషయం అండి ఇది. మరి ప్రజలే కుటుంబం కానీ ప్రజలే తన ఎక్కువగా భావి కుటుంబంగా భావిస్తున్నారని మేము అనుకుంటున్నామండి.
పవన్ కళ్యాణ్ గారు కుమారుడు ఆయన అగ్ని ప్రమాదంలో కొద్దిగా గాయపడ్డారండి. దానికోసం పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అగ్ని ప్రమాదంలో కొంచెం గాయపడ్డారండి.
గట్టిగా మాట్లాడండి.
దానికోసం మేము దత్తాత్రేయ గుడి గుడికి వెళ్ళి మేము అందరం పూజలు చేసామండి. త్వరగా కోలుకోవాలని మేమందరం పూజలు చేసాము. అంతేకాదు, ఆయనకి అలా జరిగిందని తెలిసినా కూడా మా అన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంట్లో ఎవరికైనా ఏమన్నా జరిగితే అందరూ భయపడతారండి. అంటే ఏం జరిగిందో అని వెళ్ళి చూడడానికి ప్రయత్నిస్తారు. కానీ అన్న అలా కాదండి. అక్కడ ఎలా ఉన్నా పర్లేదు చూసుకోవడానికి అక్కడ నా తరపున అనేక మంది ఉన్నారు. ఆయన ఆయన అక్కడ ఎలా ఉన్నా సరే నేను ఇక్కడికి వచ్చిన పని ఖచ్చితంగా చెయ్యాలని ఆయన అక్కడ ఉండి మరి ఆ పని ప్రతి ఒక్కటి కూడా చేశాడండి. అందుకని మాకు చాలా సంతోషంగా ఉన్నది. జై పవన్ కళ్యాణ్, జై జై జనసేన.
జై జనసేన. మార్క్ శంకర్కి బేగా ఆరోగ్యం కోరుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, అదే మీరు దివ్యాంగులైనా సరే ఇలా వచ్చి పూజ చేయడం దీని వెనక దేనికోసం చేశారండి?
పవన్ కళ్యాణ్ మాకు ఎన్నో ఉపకారాలు చేశారు, ఇంకా చేస్తారు.
ఓకే ఓకే.
అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన చిన్న కుమారుడు ఇది ఆయన ఈ యాక్సి- ఏదో యాక్సిడెంట్ అయిందంటండి. ఆయన తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మేము. మా వికలాంగులు మేము అందరము. ఆ,
నమస్తే అండి. నేను మార్క్ శంకర్ బాగాలేదని పాదగయ గుడికి వెళ్ళాం అందరం. వికలాంగుల తరపున మేము అందరం వెళ్ళి బాబు బేగా కోలుకోవాలని కోరుకుంటున్నామండి.
మీరు దివ్యాంగులు కాదు కదండి?
కాదు సార్, అన్నయ్య అన్నయ్య బాబుకి బాగోవాలని కో కోరుకోవడానికి వచ్చామండి.
ఉమ్, మామూలుగా సపోర్ట్ చేయడానికి వచ్చారా? ఉమ్.